ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంకు చెందిన క్రీడాకారిణి చందు ప్రియ అంతర్జాతీయ క్రీడలకు ఎన్నిక కావడం చాలా సంతోషం. క్రీడాకారిణి చందుప్రియ ఒక పేద కుటుంబం నుండి రావడం, ఆర్థికంగా ఇబ్బందులు ఉండడంతో స్థానిక సామాజికవేత్త, కాంగ్రెస్ నాయకులు, ప్రస్తుత కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి MH ఇనాయతుల్లాను కలిసి వివరాలు తెలియజేయగా ఆయన స్పందించి ఆర్థిక సహాయం చేస్తూ ఆయన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, హిందూపురం నుండి అంతర్జాతీయ స్థాయికి వెళ్లడం చాలా గర్వంగా ఉంది. అలాగే దాతలు ఎవరైనా ఉంటే అమ్మాయికి సహకరించాలంటూ పిలుపునిచ్చారు. క్రీడాకారిణి చందుప్రియ తండ్రి విజయ్ కుమార్ నాయక్ మాట్లాడుతూ, మేము సామాన్య కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళం. మా అమ్మాయి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళడం చాలా గర్వంగా ఉంది. కానీ జపాన్లో జరగబోయే క్రీడలలో పాల్గొనాలంటే దాదాపు 3 లక్షల వరకు ఖర్చు అవుతుంది. మాకు తెలిసిన అందరినీ కలిశాము. కానీ MH ఇనాయతుల్లాను కలవగా మాకు ఆయన సహకారాలు అందించారు. అందుకుగాను మాకు చాలా సంతోషంగా ఉంది. దాతలు ఎవరైనా ఉంటే మాకు సహకరించగలరంటూ తెలియజేశారు.
సమావేశం ఏర్పాటు చేసింది ఏమనగా, మా హిందూపురంలో జీవిస్తున్న హిందూపురం వాసి, ఏం పేరు, ఏమా పేరు అమ్మా?
చందుప్రియ.
సందుప్రియ స్పోర్ట్స్లో గోల్డ్ మెడల్ తెచ్చుకుంది. ఆయనకి వాళ్ళ తల్లిదండ్రులు నాతో వచ్చి నిన్న పొద్దున్నే కలవడం జరిగింది. అన్న, మా పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగలేదు, మాకు మీరు హెల్ప్ చేయాలా, నేను వేరే జాగాలంతా పోయినాము, మాకు ఆర్థిక పరిస్థితి మాకైతే ఎక్కడా దొరకలేదు, మీరు దేవుడు ఇంకోటి ఇంకోటి అని చెప్పుకొని వచ్చినారు పాపము. నేనైతే ఇప్పుడే కాదు, నా జీవితంలో గత కొన్ని శతాబ్దాలుగా నేను ఇట్లా సేవా కార్యక్రమం చేస్తా ఉన్నాను. ఈరోజు ఉద్దేశం ఈ పొలిటిక్ డ్రామా అనుకోద్దండి దయచేసి. ఇది నా మొట్టమొదటి నుంచి చేస్తూ ఉండే పనులేవి. ఈ పదేం నాకు కొత్త కాదు. వాళ్ళు వచ్చినారు కాబట్టి, ఈ సమయంలో వచ్చినారు కాబట్టి ఈ పది నేను ఆర్థిక సాయం వాళ్ళకి చేస్తూ ఉన్నాను. దాని తర్వాత కూడా ఇంకా ఎప్పుడైనా ముందుకు వస్తే కూడా నేను చేసే సిద్ధంగా ఉన్నాను. ఇది MH ఇనాయతుల్లా కోరుకుంటూ ఉండేది. అదేవిధంగా హిందూపురం కాన్స్టిట్యున్సీ ప్రజలకు ముఖ్యంగా హిందూ సోదరులైతేనేమి, ముస్లిం సోదరులైతేనేమి, సిక్కు, ఈసాయి, క్రిస్టియన్స్ ఏ కులస్తులు ఉన్నా కూడా వాళ్ళకి పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారములు. ఈ మెసేజ్తో పాటు ఈ మెసేజ్ ఇస్తున్నా.
మీరు హిందూపురం కాన్స్టిట్యున్సీ ప్రజలు ఏ కులస్తులైనా కూడా, ఏ క్యాస్ట్ అయినా కూడా మనకి మీరంతా కలిసి నాకు ఆశీర్వాదం చేస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను. నేను ఒక స్థానికుణ్ణి, దయచేసి మీరంతా గుర్తించి ఇప్పుడు దాకా గత 40 ఏళ్ళని చూసాము, పరాయి పాలకులు వస్తూ ఉన్నారు, పాలిస్తూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ తూరైనా నాకు ఈ నేషనల్ పార్టీ గుర్తించి, నా సేవలు గుర్తించి నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. అదే పార్టీ తరఫున కావచ్చు, నా సేవ కార్యక్రమాలైనా కావచ్చు, ప్రజలు అయితే గట్టిగా చెప్తాను, సేవా కార్యక్రమాలు నాది, ఆ భగవంతుంది. సేవ కార్యక్రమాలకి దీనికి ఎటువంటి లింకు లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమార్ నాయక్. నా కూతురు పేరు చందుప్రియాబాయ్. మేము హిందూపూర్లో గత 20 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. నా కూతురు జంప్ రోప్ అసోసియేషన్ గేమ్స్లో స్టేట్ లెవెల్లో gold medal first place, national లెవెల్లో కూడా గోల్డ్ మెడల్ ఫస్ట్ ప్లేస్ సాధించింది. తర్వాత ఇంటర్నేషనల్కు సెలెక్ట్ అయింది. ఇంటర్నేషనల్ గేమ్స్ జపాన్లో జరుగుతాయి. జపాన్కి వెళ్ళాలంటే 2,30,000 దాకా ఖర్చులు అవుతాయి. అంత స్తోమత మా దగ్గర లేక మేము MH ఇనాయతుల్లా సార్ గారిని కలవడం జరిగింది. సార్ మాకు ఖచ్చితంగా ఆర్థిక సాయం చేస్తానని మాకు భరోసా ఇచ్చి మా నమ్మకాన్ని నిలబెట్టిన మా దేవుడు ఇనాయతుల్లా సార్ గారు. ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ లాంటి మంచి వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు. సార్ ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు మన హిందూపూర్ ప్రజలకి. అలాగే నేను అడగగానే సహాయం చేస్తానని మొట్టమొదటిగా చెప్పారు. నేను చాలా చోట్ల తిరిగాను ఆర్థిక సాయం కోసము, ఎంతోమంది దగ్గర తిరిగాను, కానీ ఎవరు స్పందించట్లేదు. చూస్తాము చేస్తాము అంటున్నారు, కానీ నేను ఇస్తాను అనే ముందుకొచ్చిన ఏకైక వ్యక్తి MH ఇనాయతుల్లా సార్ గారికి నేను నిజంగా రుణపడి ఉంటాను. ఆ సార్ని నేను నా జన్మలో మర్చిపోనని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you to one and all.
Okay madam.